హాయ్ అండి అందరికీ, welcome back to my channel Latha Nani double zero four officials. Sunday రోజు అయితే నేను ఫోర్ థర్టీకే లేచిన. ఎందుకంటే ఈ రోజు వరకు డాడీ ఏడు నెలలు అవుతుంది మాతోని మాట్లాడక, మాకు ఫోన్ చెయ్యక. ఏడు నెలల మాషకం బియ్యం ఇయ్యద్దు కదా అయ్యగారు అయితే అద్దన్నాడు. మేమైతే మామూలుగా అందరం కలిసి ఒక్క కాడ డాడీకి మొక్కుకొని తిందామని మా మమ్మీ అయితే అందరికీ ఫోన్ చేసింది. అందరికీ ఫోన్ చేసింది. అది బియ్యం ఇచ్చినా ఇచ్చుడు ఇయ్యకపోవడు అంటే మేమే ఏడుగురం కదా, అన్నదమ్ములు లేరు కాబట్టి మాకు మేమే అందరం అనుకొని మేమైతే రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మమ్మీకి మేమే చెప్తున్నాం ఈరోజు ఇద్దాము అని, అందుకే మాకు మేము అనుకొని మేమైతే ఫోన్లు చేసుకుంటున్నాం. ప్రతి ప్రతి నెల ఆ రోజు బియ్యం ఇచ్చే రోజు వచ్చి హడావిడిగా వెళ్ళిపోతారు స్కూల్ కాబట్టి. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మమ్మీకి వచ్చి ఉండాలి ఉన్న నాలుగు రోజులు అన్నట్టు ఈ నెల మాత్రం అందరికీ ఫోన్ చేసింది మమ్మీ. నేనైతే పొద్దున్నే అక్కడ పని మొత్తం పూర్తి చేసుకొని, నాది పసిప్ట్ అయింది, లేకపోతే నేను ఈవినింగే వచ్చేదాన్ని. ఆయన డ్యూటీకి పోయి వచ్చి మళ్ళీ వంట చేసి పెట్టాలి కదా, నేనైతే అందుకే ఆ రోజే సండే రోజే ఈ రోజే పోదామని నేనైతే డిసైడ్ అయ్యి పని మొత్తం టకటక చేసుకుంటూ పా వాష్రూమ్స్ చాలా రోజులవుతుంది. ఇంకా నాకు బ్యాక్ పెయిన్ ప్రాణం మీదకి వచ్చింది, ఇంకా ఏమవుతుందో తెలియదు. మంచాలనైతే పడద్దండి, పోతే ప్రాణం పోయినా కూడా నేను సంతోషించుతా. ఎందుకంటే పిల్లలైతే పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకు వాళ్ళు ఎట్లా బ్రతుకుతారు. ఇంకా నాకైతే టెన్షన్ ఏం లేదు. నా టెన్షన్ ఏంటంటే నాకు బ్యాక్ పెయిన్ ఏమవుతుందో, సడన్గా ప్రాణం పోతే ఏం లేదు కానీ మంచాలు అయితే పడద్దు. నేనైతే మా డాడీ దగ్గరకు పోదామని డిసైడ్ అయినా, డాడీతో ఉంటాను నేనైతే అక్కడ అనుకుంటున్నా. నాకు అట్లుంది పెయిన్ మాత్రం. బోళ్ళు ఉండే అవన్నీ తోముకొని నేను నైట్ అయితే తోమలేదండి, నైట్ తోమి పెట్టుకునేది నేను, నా నా వల్ల కాలేదు ఇక మంచాల పడుకుంటే. నేను పొద్దున్న లేచిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచి బోళ్ళు తోముకొని కడపల్లో ముగ్గు వేసుకొని ఇవన్నీ పనులన్నీ నేను చకచక చేసుకొని, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చుడు కదా ఎవరికైనా సంతోషం ఉంటుంది, టకటక చేసుకుంటూనే ఉంటాం. నేను కడపనైతే ఊదించిన. మా ఆయన డ్యూటీ డ్రెస్సులు అండి వాషింగ్ మిషన్లో వేయం. చూడండి ఎంత బొగ్గుందో, బట్టలకే అంత బొగ్గు పడితే ఇంకా ఆయన కడుపులకి ఎంత పోతుందో తెలియదు. చాలా టెన్షన్ పడతాం మేమైతే, చెయ్యకనైతే తప్పదు కదా. ఆ బాయికి మాత్రం చాలా అంటే బొగ్గు సూర వస్తుంది, మస్తు దుమ్ము, ఆయన మస్తు భయపడతాండు. వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు ఆ బాయికి షిఫ్ట్ అయినే. వేరే బాయికి వేయించుకుందాం అనుకుంటాండు, దేవుడి దయ వల్ల కావాలని మొక్కుకుంటున్నా నేనైతే. రోజు డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో ఈ బట్టలు వేసినామని అంటే మంచి బట్టలు కూడా ఇవి మొత్తం పడతాయని నేనైతే నానబెట్టే వేడి నీళ్ళలో పెట్టి అయితే పిండుతా, మళ్ళీ వేసుకొని పోయేటివి కదండి. అందుకే నేనైతే అస్సలు వేయను, ఎవరమైనా అంతే కదా. నేనైతే బట్టలు పిండి నీళ్ళ తీసి వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నా చాలా రోజులు అవుతుందని. ఇంకా నేనైతే తలస్నానం చేసి యథావిధి పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నా. ఇంకా నాని ఈయననైతే లేవలేదు. ఈయననైతే లేపిన నేను లేపితే కొంచెం లేట్ అయ్యేదాకా పడుకుంటా అంటే పొద్దున వంట చేసుకోవాలి కదా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్న తర్వాత లేచిండు. నేనైతే దీపాల అదైతే పూర్తి చేసుకున్న. అన్నపూర్ణ దేవికి నేనైతే దీపం పెట్టుకొని కొంచెం వాటర్ అయితే వేడి చేసుకొని నేనైతే పూజ చేసుకొని కడప తల్లికైతే నేనైతే కొన్ని పాలు సమర్పించుకొని నేనైతే పని మొత్తం ముగించుకున్నా. డాడీకి బియ్యం ఇచ్చే రోజు నేనైతే డాడీ ఫోటోనైతే తుడిచి బొట్టు పెడుతున్నా. అది తప్పో ఒప్పో నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఒక బండని శిలగా మార్చేది మనుషులే. అంటే దేవుడు ఇట్లున్నాడు అని మనకి ఎవ్వరికి తెలియదు. ఆ శిలను మార్చి దేవుడిగా పూజించుతున్నాం. మనకు తెలిసిన దైవం మన మమ్మీ డాడీ కాబట్టి మన మమ్మీ డాడీని దేవుడిగా భావించుకొని పూజించితే తప్పు లేదని నేనైతే అనుకుంటున్నా. అది చాలామంది తప్పు అనుకుంటున్నారు, అది నాకైతే తెలియదండి. మా డాడీ అయితే మాకు గొప్ప, మా మా డాడీ మాకు దేవుడు. ఉన్నంతసేపు మేము అట్లనే చూసుకున్నాం. ఆయన లేకముందు కూడా ఆయన దేవుడే, భగవంతుడనే మేమైతే నేనైతే పూజించుకుంటున్నా అట్లనే. చాలా ఎండలు కదండి, మేమైతే కట్టెల పొయ్యి మీదనే వంట చేద్దామని ఫిష్ తెమ్మంది మమ్మీ. మటన్ నుండి ఫిష్ తీసుకొచ్చినాం. కట్టెల పొయ్యి మీదనే ఇక తొందరగా అవుతుంది కదా, గ్యాస్ మాది కొంచెం పైకి ఉంటుంది, ఇంకా లోపల వేడి ఉంటుందని మేమైతే ఇక్కడ మా మౌనికనే చేసింది వంట. మామూలుగా నేను అక్కడనైతే కూర్చొని ఏది ఎంత అనేది అయితే చూసుకుంటున్నాను. ఎందుకంటే నాకు పెయిన్ ఎక్కువైంది కాబట్టి పోయిన నెల నుండి నాకైతే అస్సలు పని చెప్పట్లేదు, వాళ్ళే చేసుకుంటున్నారు. నేనైతే కూర్చొని ఉంటాను. ఎందుకంటే చాలా ప్రాణం మీదకి వచ్చింది కదా, నీకు నువ్వన్నా చేసుకోవాలి కదా అన్నట్టు వాళ్ళైతే పని చేయనీయట్లేదు. వంటలు అయితే అయిపోయినాయి. మేమైతే తినడానికైతే అందరం ఐదో చెల్లె, ఆరో చెల్లె, అక్క, నేనైతే వచ్చినాం. ఐదో చె ఆరో చెల్లె వన్ వీక్ ఉంది మమ్మీతోని, మమ్మ ఒకతుందని. ఇంకా మండే రోజు అయితే వెళ్ళిపోయింది.